నువ్వు రా స్టేజ్ మీదకి రా. నువ్వు ఐదు సార్లు కోఆప్షన్ మెంబర్. లింగారావు గారు, చాలా రఘునాథ్ రెడ్డి రమ్మ, మార్కెట్ మాజీ. ఈరోజు Bhupalapally నియోజకవర్గంలో మన జిల్లా మంత్రివర్యులు, IT industrial శాఖ మంత్రివర్యులు వారి యొక్క ఇండస్ట్రియల్ నుంచి 60 ఎకరాలు ఈరోజు మనము రెవెన్యూ భూమిని ఇండస్ట్రియల్ కొరకు ఇచ్చి ఆ ఇండస్ట్రియల్లో పార్కు కొరకు ఈరోజు పునాది ఫౌండేషన్ కొరకు ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన జిల్లా మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క గారు, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యురాలు సోదరిమణి కడియం కావ్య గారు, ఇండస్ట్రియల్ చైర్మన్ మా నిర్మలక్క గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి, అదేవిధంగా మా సోదరుడు పోలీసులో పనిచేసి రిటైర్డ్ అయి ప్రజల్లో సేవకుడిగా పనిచేస్తానని ముందుకొచ్చినటువంటి వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు గారికి, అదేవిధంగా ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు ఐతా ప్రకాష్ రెడ్డి గారు, సింగిల్ విండో అధ్యక్షులు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, ఇండస్ట్రియల్ సిఇఓ గారు, అదేవిధంగా అధికారులు, మా నాయకులందరికీ కూడా పేరు పేరున పత్రికా మీడియా సోదరులు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు ఈ పార్కు వల్ల ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి మరి అన్ని రకాలుగా మా యొక్క మహిళా సోదరిమణులకు, ముఖ్యంగా మాది మిర్చి పండేటువంటి ఏరియా, ఈరోజు ఇక్కడ ఉమ్మడి జిల్లాలే కాకుండా రాష్ట్రంలోనే ఎక్కువ మిర్చి పండేటువంటి ఏరియా. పోయినసారి అయితే 50,000 క్వింటాల చొప్పున వరంగల్ మార్కెట్లో అమ్ముకోవడం జరిగింది.
ఇక్కడ ఒక మిర్చి ఇండస్ట్రీ సెంటర్ని కానీ, ఒక అదే విధంగా IT industry సెంటర్ని కానీ, ఇంకా ఇతర ఇండస్ట్రియలిస్టులందరూ కూడా ఇక్కడికి వచ్చి అన్ని సౌకర్యాలతో ఒక 150 ఎకరాలతో కలిగి ఉన్నటువంటి ఈ భూమి నేషనల్ రోడ్డుకు పక్కనే ఉన్నటువంటి మరి ఈ యొక్క రెవెన్యూ భూమిలో 60 ఎకరాలు మనం కేటాయించడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా ఈరోజు పార్కు ఫౌండేషన్ ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకో మైక్ ఉందా? కలెక్టర్.